Hi guys, welcome back to my YouTube channel Reddy Pilla. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ వచ్చేసి మా ఊర్లో పోచమ్మ అన్నమాట. మొన్న బొడ్రాయి పండుగ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు పోచమ్మ పండుగ చేసుకుంటున్నాం. ఈరోజు రేపు 2 రోజులు అన్నమాట. ఇప్పుడు వెళ్తున్నాం మా ఊరికి. సో ఇదే గైస్ సుందిల్ల బ్యారేజ్. ఇంకొక 30 మినిట్స్లో రీచ్ అవుతాం. ఆల్రెడీ పొలిమేర ముగ్గు అవన్నీ స్టార్ట్ చేసిరట.
కాదు, అది అట్లా అది పడేస్తారు.
ఓ ఇట్లనే ఉంటుంది మొత్తం. కారు అసలు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇదే గొడవ మా అందరికి, ఇదే నడుస్తుంది. టైంకి పోతామా పోమా ఏంది అని. వాటర్ కనిపి ఇక్కడ నుంచి కదా.
వాటర్ లేవు.
లేవా?
వాటర్ స్టోరేజ్ లేదు, తీసేసి.
అయ్యా. సో మళ్ళీ ఊరికైతే బయలుదేరినాము. ఈసారి పోచమ్మ కొలుపు. లాస్ట్ టైం బొడ్రాయి పండగ కదా, దానికి దీనికి 1 వీక్ గ్యాప్ ఇచ్చి చేసుకున్నారన్నమాట. ఇక్కడ డింగు బాబు వాడి సైకిల్ మీద మమ్మల్ని పిక్ చేసుకొని వచ్చిండనమాట. మేము వచ్చినామని తెలియగానే
తీసుకొస్తాం మనకి.
మేము తీసుకొచ్చినవి అన్నీ అన్ప్యాక్ చేస్తున్నాం అన్నమాట ఊరు నుంచి. సో ఇక్కడైతే ఏమైతే దొరకవో అవన్నీ అక్కడ మార్కెట్ నుంచి తీసుకొచ్చినాం అన్నమాట. సో ఇంకా పోచమ్మ కొలుపు అంటే దావత్ ఉంటుంది కాబట్టి సో వాటికి సంబంధించినవి కూడా అన్నీ తీసుకొచ్చుకున్నాం అన్నమాట.
పెట్టుడు.
అలా కాసేపు ఇంట్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ బయటకు వచ్చినాం అన్నమాట. బయటికి రాగానే ఇక్కడ మా ఊరు యూత్ అంతా క్రికెట్ ఆడుతున్నారు. సో అది చూద్దామని ఇంకా బయటకు వచ్చినాం అన్నమాట. ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉన్నారు. పోచమ్మ కొలుపులో నేను నోటీస్ చేసింది ఏంటంటే మనం పెద్దగా చేసేది ఏమి ఉండదు, జస్ట్ తిని తాగడం, ఎంజాయ్ చేయడం, రిలాక్స్ అవ్వడం తప్ప. సో ఇక్కడ ఊర్లో పొలిమేర పెట్టనీకి వెళ్తున్నారు అన్నమాట. ఆ కోడి అవన్నీ తీసుకొని, కుండలు కోడి అవన్నీ తీసుకొని వీళ్ళందరూ ఊర్లో కొంచెం పెద్ద మనుషులు వాళ్ళందరూ కలిసి ఊరి అటు సైడు ఇటు సైడు పొరిమేల వస్తుంది పొలిమేర పెట్టనీకి వెళ్తున్నారు గైస్.
బొడ్రాయి పెట్టి ఇక మన వాళ్ళు కొంచెం రిపరిప అయిన వాళ్ళే ఇక వాళ్ళకే కూర్చుంది. ఇక వాళ్ళు బొడ్రాయి పెట్టుకున్నారు, అలా అని చేసుకుంటారు, వాళ్ళు తంతం కొలుచుకుంటున్నారు. ఇక మనం కూడా అందగా పుస్తకాలు బాలే అని అంటే ఓకే.
తను మా ఇంటి పక్కన ఉండే బాపమ్మ అన్నమాట. సో తను ఏం చెప్తుందంటే ఇన్ని రోజులు ఎందుకు చేసుకోలేదు, ఒక 50-60 ఇయర్స్ అవుతుందంట బొడ్రాయి పండుగ చేసుకోక, పోచమ్మ కొలుపు చేసుకోక. సో మన ఊరికి ఎందుకు చేసుకోలేదు, ఎందుకంత లేజీ అయినారు జనాలు అని చెప్పేసి అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అప్పుడు ఎన్ని ఫైట్స్ అయినాయి అవి ఇవి అని చెప్పేసి, ఊర్లో ఇట్లా ఇట్లా ఉండే అని చెప్పి. ఈయన మా కజిన్ అన్నమాట. హలో అన్న. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఊరి పొలిమేర నుంచి తిరుగుతారన్నమాట. మొత్తం ఇట్లా ఊరు చుట్టూ తిరుగుతారు, బలేయడం అని అంటారు. సో అదన్నమాట. ఊర్లో కొంతమంది వాళ్ళందరూ పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఇట్లా బలేస్తారన్నమాట ఊరు చుట్టూ. సో అట్లా మేము చూడనీకి అంటే అక్కడ దాకా పోవడం కుదరదు కాబట్టి దూరం నుంచి ఎట్లా చేస్తున్నారు ఏంటి అని ఇక్కడ అందరం ఊరోళ్ళందరం కలిసి, చుట్టాలం ఊరోళ్ళందరం కలిసి చూస్తున్నాం అన్నమాట, ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో అది బలేయడం.
ఏ కాటన్ ఏం కట్టరా ఏం పెడతారు?
ఆ రోజు అంతా పూజలు, బలి అదంతా అయిపోయిన తర్వాత ఆ రోజు లంచ్ సీన్స్ అన్నమాట. లంచ్లో వచ్చేసి చికెన్, మటన్, బగారా రైస్, పూరి, గారెలు, తెలంగాణలో దావతులు ఏం నడుస్తాయి అవన్నీ నడిచినాయి అన్నమాట. హాట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కూడా నడిచినాయి.
ఇక పోచమ్మ కొలుపుతాను ఊళ్ళో తీసుకొస్తే మా చిన్న బామ్మరిది ముక్క వేసింది, ముక్క పెట్టింది అంతే. ఓ బీర్ లేదు, ఏది లేదు.
అక్కడ బాటిల్ ఉన్నా తాగట్లేదు.
కారు నిండా నిన్ననేమో వీడియో పెట్టింది, కారు నిండా డిక్కీలో నింపిన వీడియో. ఇంట్లో వచ్చి కూర్చుంటే వాటికి ఇది ఇచ్చింది, మందు పోయాలి ఏం పోయాలి, ఆ గాయస్ లేదు గీస్ లేదు, అయిపోయింది ఇక.
గాయస్ గాయస్ వాళ్ళు నన్ను మాట్లాడి అట్లా నేను వాయిస్ ఓవర్ ఇస్తా గైస్, నేను చెప్తా చూడండి.
ఎండబెట్టినో అయిపోయింది. నీకు మాట్లాడే అర్హతే లేదు.
సో అట్లా మా బావ వాళ్ళందరూ నా మీద ఫన్ ఫన్ చేస్తుండే అనమాట. ఆల్రెడీ మా బావది ఒక రౌండ్ అయిపోయింది, ఆ తర్వాత వచ్చిన మాటలే అట్లా ఉన్నాయన్నమాట. సో అది చాలా ఫన్ ఫన్ చేస్తూ ఉండే, మంచిగా హ్యాపీగా లంచ్ అయితే ఫినిష్ చేసేసుకొని అట్లా ఈవినింగ్ ఒక బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇది ఇంకా మా ఊరు దగ్గర ఉండే ఒక విజిటింగ్ ప్లేస్ అట్లా ఉంటుంది అన్నమాట, టూరిస్ట్ లాగా, టూరిస్ట్ ప్లేస్ అనుకోవచ్చు. సో అక్కడికి పోదామని చెప్పేసి అందరం వెళ్తుండే అనమాట. ఒక కారు, ఒక స్కూటీ, ఒక బైక్. సో అట్లా ఒక్కొక్కరం ఒక్కొక్క దాంట్లో స్టార్ట్ అయినాం అన్నమాట.
సో ఆల్రెడీ కార్ వెళ్ళిపోయింది, నేను ఇంకా మా బండి ఇంకా స్కూటీ ఉందన్నమాట. ఇప్పుడు మా ఇద్దరికి పోటీ, వాళ్ళతో మేము రేస్ పెట్టుకున్నాం అన్నమాట. మమ్మల్ని క్రాస్ చేసిపోయినారు. అయ్యో బ్లర్ వస్తుంది వీడియో.
ఇదే అన్నమాట మా దగ్గరలో ఉన్న విజిటింగ్ ప్లేస్. సో వచ్చేసినాం, వాళ్ళు వెళ్ళిపోయినారు ఆల్రెడీ, మేమే ఉన్నాం.
మెల్లగా రండి.
మా రోడ్డు చాలా ఘోరంగా ఉంది వర్షాలకి, ఇందులో బాల్స్ వస్తున్నాయి. సో వాళ్ళు కూడా ఇక్కడ ఆగినారు మా కోసం, మనకి లేట్ వెళ్ళినామని. అమ్మా వావ్
Tinku, how is it?
Nice, వచ్చేసినాం. ఇదే
Your hair. Tinku, how is your hair? పెద్ద మనిషి పోయిండు అన్నది.
పోయిండు అప్పుడే. సో వీళ్ళందరూ కార్లో వచ్చారు, మేము నలుగురం స్కూటీ బైక్ల మీద వచ్చినాం. రేస్ పెట్టుకుంటాం.
Mummy, మా బావ చూడండి ఏం తెచ్చుకున్నాడు. ఏం తెచ్చుకున్నావు?
బియర్ లేదు,
కొంచెం అన్న ఉండాలి విజిటింగ్కి, మంచిగా వెకేషన్ లాగా వచ్చి.
మాకు ఇదే వెకేషన్.
చూడండి గైస్, ఇట్లా వీళ్ళకి కావాలి అడుగు, కమెంట్ చేయండి మీకు కావాలంటే.
నీకు కావాలా కొంచెం? ఇచ్చేస్తా, ఎవరు అడిగి
మేము స్నాక్స్ కూడా తెచ్చుకున్నాం, అవి చూపిస్తా గైస్.
పట్టుకొని రావాలి.
పట్టుకొని రావడం ఉండదు. నేను వర్కర్ నా, మీరందరు వర్కర్లు.
నేను పోలీస్ ఏంది కార్లో ఇవన్నీ ఏంటి?
సో ఇవన్నీ స్నాక్స్, వాటర్ క్యాన్స్,
ఇవన్నీ ఏంటి? నేను సివిల్ యూనిఫామ్.
ఇవన్నీ.
5 10 నిమిషాలు.
లోపలికి వెళ్దాం. మస్తు ఎండ కొడుతుంది అమ్మ. హాయ్ మా.
హాయ్.
ఈరోజు నిన్న నుంచి పోచమ్మ వ్లాగ్లో నువ్వు లేవు, ఇదే first time.
అవును. Busy busy.
Busy busy, వంటలు,
బోనాలు.
బోనాలు, పోచమ్మ కొలుపు హడావుడి అన్నమాట. ఇంకా వాళ్ళు రావట్లేరు, వాళ్ళన్నీ లగేజ్ అంతా తీసుకొని వస్తున్నారు. సో ఇదన్నమాట మా ఊరు. మా ఊరు దగ్గరలో ఉన్న అడవి, ఒక విజిటింగ్ స్పాట్. ఇప్పుడు ఏడా ఆడనే కూర్చున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా కూల్ వాటర్ కావాలంటే నన్ను సంప్రదించండి.
అదేం కూల్ వాటర్ చూపియండి. అయ్యో తాగుతున్నావా అట్లా? వావ్. చూడండి గైస్, మేమందరం వెకేషన్కి ఇట్లా నార్మల్గా చిన్న పిక్నిక్ లాగా వస్తే మా బావ చూడండి ఎంత
దూపేసి చల్లటి నీళ్ళు తాగుతున్నా.
అలా ఉంది.
ఈ దుర్మార్గులకు అన్నీ అలాగే కనిపిస్తాయి.
తాగేది అయినా మళ్ళీ దుర్మార్గులం మేమా?
ఎండకు వేడెక్కుతాయని టవల్ చుట్టా.
వావ్.
Cool water.
ఇదే అండి మా వాళ్ళందరూ కలిసి ఇప్పుడు కొండెక్కబోతున్నాం అన్నమాట. అవన్నీ తీసుకొని ఎంత మంచిగా ఉంది చూడండి. పచ్చని గుట్ట.
గుట్ట నిధుల వేటకు పోతాను.
మా బావ వేరే వేట, మాది వేరే వేట.
గుట్ట నిధుల వేట
గుట్ట నిధుల వేట అంట. నా యూట్యూబ్ ఛానల్ అంతా కాంట్రవర్సీ కింద తయారు చేద్దామని చూస్తున్నా. ఏముంది బావ ఇక్కడ?
ఆడ ఉన్నా అనుకున్న అంజనం ఇచ్చినా కానీ రాలేదు.
ఛీ. పచ్చని ధనమే పచ్చదనమే. మనకు పాటలు వస్తే ఎంత బాగుండో, కానీ రావు. ట్యూన్ రాదు, లిరిక్స్ రావు, ఏమీ రావు. జస్ట్ వ్లాగింగ్ ఒక్కటే వచ్చు గాయ్స్.
ఇక్కడ ఆగిపోయారు పాపం. ఇంకెంత దూరం? నాకెవరు రెస్పాండ్ అవ్వరు గైస్, ఎందుకంటే మనం పని పాట లేదు కాబట్టి మనం అంత కేర్ చేయరు. సో మేము వెళ్ళే దారిలో చిన్న బ్రేక్ అన్నమాట. మేమందరం ఇలాంటి బ్రేక్ అన్నమాట. మేమందరం టైర్డ్ అయిపోయినాం కాబట్టి సో బ్రేక్ తీసుకున్నాం. ఇలా కాసేపు ఆడుకుంటూ.
హాయ్ గైస్, ఈ నుంచి మనం కొంచెం దూరం వెళ్తే మనకు ఇక్కడ ఒక గుహలు వస్తాయి. ఆ గుహల్లో గుప్త నిధులు ఉన్నాయని వెనకటి నానుడి, బట్ ఉన్నాయో లేదో ఎవరికి తెలియదు.
సో ఇది
ఆడ నిధులున్నా లేకున్నా మాకైతే చల్లటి నీళ్ళు ఉన్నాయి.
ఒకవేళ నిధులను చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి.
అది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు.
తెలీదు. మేము బ్రతుకుంటే పక్కా ఆ నిధుల దగ్గరికి వెళ్ళి ఈ నిధిని తీసుకొని ఆ నిధుల దగ్గరికి యా అప్పటి వరకు అయితే మీరు షేర్ చేయండి మా వీడియోని.
మీకు దొరికితే మీకు షేర్ కూడా ఇస్తాం. మా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి.
ఆగవే, ఏం బాంబులు.
ఆడ బాంబులు ఉన్నాయి. దాని మీద కాలు పెడితే
సో దారి తప్పిపోయాం గైస్. కంగ్రాచులేషన్స్, మేము దారి తప్పాం. మా తెలంగాణ స్టైల్ ఆడోళ్ళు ఎట్లుంటామంటే బాటిల్ చేతికిచ్చి స్నాక్స్ స్టఫ్ తీసుకొచ్చిస్తున్నారు, ఇట్లుంటారు.
ఇప్పుడు ఎర్ర బాటిల్ ఒకటి ఉన్నది, ఇది ఒకటి ఉన్నది, రెండు బాటిల్ సరిపోతుంది
ఇగో ఈయనకైతే ఊకే బాటిళ్ళ బాటిళ్ళ.
మనకు. దూపు అయితే మనకి ఇవి ఉండేనే ఉండే.
ఇప్పుడు అది ఎక్కుతందుకు కూడా క్లియర్ తవ్వలేదు. మనం రాంగ్ ఏమైనా తవ్వగలిసిందా మీకు లెఫ్ట్ సైడ్లో?
ఆ చెట్లకెళ్ళే ఉంటుంది అది తోవ.
అప్పుడు క్లియర్గా ఉండే.
అవేంటి వడాలా అట్లుంటుంది అన్నట్టు.
కావాలా?
ఇంకో కూతురు కూడా తెచ్చిస్తాను తాగుతుంటే. సారీ, ఏ నేను అలాంటి వాటికి నిరుద్ధం.
బామ్మర్ది మాత్రం ఏం తెచ్చిత్తలేడు ఈ బామ్మర్ది.
కరెక్ట్గా వాడు విరుద్ధం.
నిరుద్దామా విరుద్ధమా తెలుగు కూడా రాదు.
నేనైతే
బ్రాండ్ దింపంట చూడండి గైస్.
మీరే బ్రాండ్ పెట్టలే బాబాయ్.
రైట్,
ఆయన దిష్టి తాకకుండా అట్లా టవల్ చుట్టుకున్నాడు గైస్.
బామ్మర్ది ఎక్కడ గుంజుకుంటుందనని భయానికి
ఏ నా మీద మళ్ళా కంప్లైంట్స్, నో కంప్లైంట్స్. కొట్టుకోండి ఎంతసేపు Stuff అంట ఇంకా గైస్.
Stuff guys, stuff stuff.
మా అత్తమ్మ, మా అమ్మ
మా స్టఫ్.
వీడి స్టఫ్. ఇంకో మా అక్క, మా అక్కలు, మా పిల్లలు.
మీ పరిస్థితి అడిగే పిక్కున కాడు ఉన్నది.
<laughs>
మా బతుకులు అట్లా చేసినాం.
మా అమ్మ అప్పటికే బ్యాటరీలో అయిపోయింది. మా అత్తమ్మది, మా అమ్మది.
ఏం కాదు మీ అమ్మది
నన్ను వీడియోలో బుగ్గ చేస్తుర్రు అందరూ. అమ్మా మీరిద్దరూ కొంచెం దగ్గర దగ్గర కట్టుకున్నారు చీరలు.
అక్కడ చూడు, అక్కడ చూడు, పెద్ద కోతి,
పెద్ద కోతి అక్కడ,
మొత్తం కథమైనాయి కదా
పెద్ద కోతి.
పెద్ద కోతి. అది చిన్న కోతి, ఇది ఇంకా బుల్లి కోతి.
ఉంటాయి.
వీడు చూడు.
చూసినా అక్కడ నుంచి చూస్తుండు బావా.
తీ తీ ఫోటోది. ఎంతమంది లెక్క పోజు తీయి.
అమ్మ చేతితోటి ఇట్లా అంటాడే. చేసేది ఏం లేదు, అప్పుడు అలసిపోయినాం మేము. ఎంత బ్రేక్ చూడండి. లడ్డూలు, లడ్డు డాడీ తింటాడు పో. వాళ్ళు అక్కడ, మేము ఇక్కడ. అట్లా కప్పుకుంటుందంట మా అమ్మాయి అడవిలోకి పూలు వస్తాయి. ఇదే అన్నమాట మా ఊరి అందాలు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ బోటింగ్ చేస్తున్నారు.
కొంచెం పాపికొండల్లాగా అనిపిస్తుందా? అలాగే ఉందా? కొంచెం పాపికొండల్లా
ఆ పాపికొండలాగానే ఉన్నాయి కొద్దిగా, కానీ కాదు.
కాదా?
తెలమాడి.
గుహల.
సో ఇవి గంగగుళ్ళు అంటారన్నమాట మా ఊరు దగ్గర ఉండేటివి. వీళ్ళందరూ డిస్టర్బ్ చేస్తున్నారు. ఇవి వెంకటేశ్వర స్వామి నామాలు, ఇంకా విఘ్నేశ్వరుడు. సో ఇవి పూర్వజన్మ నుంచి వచ్చిన టెంపుల్స్ అన్నమాట. ఎక్కడుందే? అది లోపల శివుడు గాయస్. ఇక్కడ నిధి ఉన్నది అని మా బావ అన్నాడు, అది నిజమా కాదా? ఏ బావా, నిధి ఉందా ఇక్కడ?
ఆధారం ఉంది.
ఇక్కడ నిధి ఉందా? బంగారం ఉందా? కోతులు ఇంకెక్కలేదు
చదువుకున్న వాళ్ళని చదువుకున్నంత డ్రెస్.
ఏమో.
ఇదన్నమాట మా ఊరు దగ్గర ఉన్న వ్యూ పాయింట్. ఇది చూడనీకి అంత కష్టపడి గుట్టలు ఎక్కుకుంటూ, చెమటలు కార్చుకుంటూ, డ్రింక్స్ తాక్కుంటూ, స్నాక్స్ తినుకుంటూ వచ్చినాము. అండ్ ఈ ముందు వీడియో క్లిప్స్ అన్నీ నేను రాగా పెట్టిన, ఎందుకంటే మీకు యాజ్ it is ఉంటేనే కొంచెం మీకు కనెక్ట్ అవుతాయి, బిహైండ్ the scenes ఎట్లా బిహేవ్ చేస్తామేమో అని చెప్పేసి. సో అలా ఈ వీడియోకి అయితే ఇంతే అన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video and keep smiling.